ఏపీలో కొత్త వ్యవస్థకు శ్రీకారం. మహిళలు, చిన్నారుల భద్రతకు శక్తి బృందాలు. అవును, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా 164 టీమ్స్ రంగంలోకి. వేధింపులకు తెగబడుతున్న ఆకతాయిలపై రహస్య నిఘా. బహిరంగ ప్రదేశాల్లో మహిళల్ని, అమ్మాయిల్ని వేధిస్తున్నారా? ఈవ్ టీజింగ్ పాల్పడుతున్నారా? వారిని వెంటాడుతూ ఇబ్బంది పెడుతున్నారా? ఫోన్, మెసేజ్, ఈమెయిల్, సామాజిక మాధ్యమాల వంటి వాటి ద్వారా అభ్యంతరకరమైన సందేశాలు పంపిస్తూ ఉన్నారా? ఇలాంటి దుశ్చర్యలకు తెగబడుతున్న ఆకతాయిలు, ఆర్థిక అల్లరి మూకలు తీరు మార్చకపోతే ఊచలు లెక్క పెట్టాల్సిందే. తాము చెప్తున్నది అంటే తాము చేస్తున్నది ఎవరు చూడట్లేదు కదా అని రెచ్చిపోయే వారిని ఆధారాలతో సహా పట్టుకునేందుకు ఏపీ పోలీస్ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా శక్తి బృందాలను రంగంలోకి దింపింది. విజయవాడ, విశాఖపట్నం నగర కమిషనరేట్ల పరిధిలో 4, ప్రతి జిల్లా కేంద్రాలు 2, ప్రతి పోలీస్ సబ్ డివిజన్లో ఒక్కొక్కటి చొప్పున మొత్తంగా 164 శక్తి బృందాలను సిద్ధం చేసింది. మహిళలు, చిన్నారులు భద్రతే లక్ష్యంగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వీటిని ఏర్పాటు చేశారు. ఆయా నగర కమిషనరేట్ల కమిషనర్లు, జిల్లా ఎస్పీలు, సబ్ డివిజన్ల డిఎస్పీలు పర్యవేక్షకులు పనిచేస్తూ ఉంటాయి. ప్రతి శక్తి బృందంలో ఒక ఎస్ఐ స్థాయి అధికారి నేతృత్వంలో 6 సిబ్బంది అయితే ఉంటారు. ఇక బాధితురాలి వివరాలు గోప్యంగా ఉంచుతారు. శక్తి బృందాన్ని మహిళలు, అమ్మాయిలు నేరుగా సంప్రదించవచ్చు. శక్తి యాప్ ద్వారా కూడా వారిని అయితే చేరుకోవచ్చు. బాధితురాలి వివరాలను గోప్యంగా ఉంచి వారు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరిస్తారు. ఆత్మరక్షణ విధానాలపై శిక్షణ, చట్టపరమైన హక్కులు చైతన్యం, సైబర్ నేరాలు బారిన పడకుండా అప్రమత్తంగా ఉంచేందుకు వారైతే అవగాహన కల్పిస్తారు. ఇక సివిల్ డ్రెస్లో తిరుగుతూ ఉంటారన్నమాట, నిఘా పెడుతూ ఉంటారు. మహిళలు, అమ్మాయిలపై ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా వేధింపులు చోటు చేసుకుంటున్నాయో ఈ హాట్స్పాట్లను గుర్తించి అక్కడ నిరంతరం బృందాలు అయితే గమనిస్తూ ఉంటాయి. శక్తి బృందాల్లోని సభ్యులు సివిల్ డ్రెస్లో తిరుగుతూ మహిళలపై వేధింపులు సంబంధించిన నిఘా పెడతారు. రహస్య కెమెరాలు, ఆడియో రికార్డు గ్యాడ్జెట్లతో వేధింపులను చిత్రీకరిస్తారు. నేర చిత్రీకరణ బట్టి కేసులు నమోదు చేస్తారు. బాధితురాలు ముందుకు వస్తే వారితోనే ఫిర్యాదు చేసుకుంటారు. అత్యవసర పరిస్థితుల్లో ఉన్న మహిళలు, చిన్నారులు అక్కడ ఘటనలను సంబంధించి సత్వరం స్పందించి వారి రక్షణకు చర్యలు తీసుకుంటారన్నమాట. మహిళలు, చిన్నారులపై తీవ్రమైన నేరాలు జరగకుండా నిరోధించే సైన్యంగా ఈ బృందాలు అయితే పనిచేస్తాయి. అత్యవసర పరిస్థితుల్లో మహిళలు, చిన్నారులు సంప్రదించాల్సిన హెల్ప్ లైన్ నంబర్లు తదితరాలపై అవగాహన అయితే కల్పిస్తారన్నమాట. సో ఏది ఏమైనా కొత్త నిఘా వ్యవస్థ అయితే రావడం జరిగింది ఏపీలోని. ప్రతి ఒక్కరు అలర్ట్గా అయితే ఉండాలి, లేకపోతే లోపల జైల్లోకి అయితే వెళ్తారు. సో ఇది ఒక కీలక పరిణామం అని చెప్పుకోవచ్చు ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.